మ్యాచ్
నీళ్ళు గిట్ట ఉన్నాయా?
సత్యం
అరే గిడు ఉంటేనే
పాపారాయుడు టీం కొనేసిరంట ప్లేయర్ను కొనేసిరంట సంగారెడ్డి ప్లేయర్. బ్యాక్ సైడ్ కూర్చోండి, మీకు బాల్ తాకుతుంది.
సాయంత్రం మళ్ళీ మాట్లాడతారు ఎట్లా? సాయంత్రం మళ్ళీ 5 గంటలకు అప్పుడు అసలు programme.
బ్యాక్ సైడ్ కూర్చోండి మంచిగా. Deep discussion game changer captain. बेहतरीन बॉल, वहां पर एक ही रन मिल गए। ओवर ऑफ, अच्छी गेंद। बेहतरीन रोमांटिक मैच, नवीन वर्सेस महबूब, बहुत रोमांटिक फाइनल, सेमीफाइनल। आपका last week Sunday winner Naveen team, runner Mahaboob team. वहां पर बहुत बेहतरीन शॉट पवन कल्याण के दूसरे सीधा फील्डर शिव कुमार वहां पर रेडी।
ప్రభాకర్ గారు మాజీ ఎంపీటీసీ సర్పంచ్, మా నాన్నగారు జ్ఞాపకార్థకంగా నిర్వహిస్తున్న ఈ క్రికెట్ టోర్నమెంట్ బుధేరా పిల్లలందరికీ తమ వ్యక్తిగతంగా ఆత్మవిశ్వాసాన్ని, వ్యక్తిగతంగా కానీ తన ఆత్మస్థైర్యాన్ని పెంచాలని కోరుకుంటూ నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన పెద్ద మనుషులు, మాజీ ఎంపీటీసీలు గారు ప్రభాకర్ పేరు మీద నిర్వహిస్తున్న ఇక్కడికి తన గుర్తుగా వస్తున్న పెద్ద మనుషులందరికీ మా ధన్యవాదాలు. ఈ యొక్క టోర్నమెంట్లు మళ్ళీ మళ్ళీ ఇంకా పెద్ద మనుషులు, స్పాన్సర్లు ముందుకు వచ్చి ప్రతి వారం కానీ ప్రతి మంత్కి కానీ నిర్వహిస్తే బుదేరాలో ఉన్న ప్రతి ఒక్క యూత్కు వారి క్రీడా వాళ్ళ క్రీడా పరంగా ఉత్సాహాన్ని పెంచడానికి తోడ్పడుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఇలాంటి క్రీడలను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. తన జ్ఞాపకార్థకంగా తన కుమారుడైన నేను ఇక్కడ వచ్చిన జన సంద్రహాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది నాకు.